జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కినటువంటి సినిమా వ్యూహం. ఈ వ్యూహం సినిమా ఎన్నికలకు ముందు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే కనిపించడం లేదు. అండ్ ఎన్నికల తర్వాత రిలీజ్ అయినా దీనివల్ల రవ్వంత కూడా ఎవరికి ఏం ఫాయిదా ఉండదు. ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో నారా లోకేష్ వేసినటువంటి పిటిషన్ మీద ఈ సినిమా జనవరి 12 వరకు విడుదల కాకుండా తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అండ్ అప్పుడు మళ్ళీ విచారణ, ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అన్నది అప్పుడు చూడాలి. ఒకవైపు తెలంగాణ హైకోర్టులో నారా లోకేష్ వేసిన పిటిషన్ మీద ఇలా విచారణ జరుగుతూ ఉంటే, మరొకవైపు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో గంటా శ్రీనివాసరావు ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ మీద విచారణ సంక్రాంతి తర్వాత వాయిదా పడింది. అండ్ ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆంధ్రప్రదేశ్ పిసిసి ఉపాధ్యక్షులు తాను ఒక పిటిషన్ వేశారు, వ్యూహం సినిమా విడుదల కాకూడదు, మా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలైన సోనియా గాంధీ గారితో పాటు మరికొందరిని కూడా కించపరిచే విధంగా ఈ సినిమా చిత్రీకరణ జరిగింది. సో వాళ్ళ గౌరవ ప్రతిష్టలకి ఇది భంగం వాటిల్లింపజేసే విధంగా ఉంది, వాళ్ళను విలన్లుగా చిత్రీకరించే ప్రయత్నం జరిగింది, కాబట్టి ఈ సినిమా రిలీజ్ కాకూడదు అని ఏపీ పిసిసి ఉపాధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తే తాజాగా అది విచారణకు వచ్చింది. జస్టిస్ జయసూర్య గారు దాన్ని విచారించినప్పుడు, సరే దీనికి సంబంధించి అండ్ మరో పిటిషన్ కూడా ఇదే కోర్టులో ఉంది కదా, మరి ఇవి సంక్రాంతి తర్వాత విచారణ చేద్దాంలేండి, ఎటు 12వ తేదీ వరకు తెలంగాణ హైకోర్టులో అయితే, ఇంకో హైకోర్టులో అయితే దీని మీద స్టే వచ్చింది కదా రిలీజ్ కాకుండా, సో సంక్రాంతి సెలవుల తర్వాత దీన్ని విచారణ చేద్దామని చెప్పి జస్టిస్ గారు అయితే చెప్పారు. సో ఇట్లా ఏ విధంగా చూసుకున్నా కనుచూపు మేరలో కూడా ఇది రిలీజ్ అయ్యే పరిస్థితులు అయితే కనిపించడం లేదు ఎన్నికలకు ముందు. ఎందుకంటే ఇప్పుడు జనవరి అయిపోయా మళ్ళీ అది ఇది పిటిషన్ పరిష్కరింపబడేసరికి ఎన్నికల కోడ్ వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇంక ఇటువంటి సినిమాలు రిలీజ్ కావడం దాదాపు అసాధ్యం, ఇటువంటి సినిమాలు రిలీజ్ కావడం. సో ఇది ఒక పెద్ద గ్రాండ్గా రిలీజ్ అవుతుంది, ఓ దీంట్లో ఏమేమో చూపించబోతున్నారు అని చెప్పి ఆశలు పెట్టుకున్న వాళ్ళకు నిరాశే. పైపెచ్చి ఇంతలో సంబరానికి జగన్మోహన్ రెడ్డి గారు రామ్ గోపాల్ వర్మతోటి మధ్యలో 2 సార్లు సమావేశం అవ్వడం, ఇంత హైపు, బేసిక్గా ఇంత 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 సీరియస్నెస్ సినిమాలు తీవాల్సిన పద్ధతి ఏంటి, ఆయన తీసిన పద్ధతి ఏంటి? ఈ సినిమా మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రామ్ గోపాల్ వర్మ కలిసిన మొదటి రోజే మనం మాట్లాడుకున్నాం. అసలు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా నాకు తెలిసి అనవసరం, ఆయన కలవడం, ఈ సినిమా ఆయనతో తీపించే విధంగా ఇన్పుట్స్ ఇవ్వడం, ఇదంతా అన్నెసెసరీ అనిపిస్తుంది. రామ్ గోపాల్ వర్మకు సీరియస్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు? ఆయన అంత సీరియస్గా సినిమా తెరకెక్కుతారా? ఇదంతా లేనిపోని కాంట్రవర్సీస్ అయ్యి ఈ సినిమా ఇంకా వచ్చేంతవరకు చెప్పలేం, వచ్చిన తర్వాత అయినా ఎంత కామెడీగా తీస్తారో దీన్ని.
పైపెచ్చి ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది వచ్చే ఎన్నికలు ఎంతవరకు ఉపయోగపడుతుందేమో కానీ నెగటివ్ కాకపోతే ఆయనకు అదే చాలు అని చెప్పి ఈ సినిమా కోసం మొదట రామ్ గోపాల్ వర్మ ప్రకటించినప్పుడే మనం మాట్లాడుకున్నాం. సో మన అంచనా దాదాపు నిజమే. ఇప్పుడు ఈ విషయంలో కూడా అదే జరిగింది. ఒక కన్స్ట్రక్టివ్గా సీరియస్గా సినిమాలు ఉండాలి కానీ ఇలా ఏంటి ఏదో ఒక స్పూఫ్ సినిమాలు చేసినట్లు ఉండొద్దు.